Welcome to Jana News. నేను మీ రచిత.
ఖిల్లా మైసమ్మ దేవాలయంలో సోమవారం జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి రాష్ట్ర ప్రభుత్వంపై చేసిన ఆరోపణలను సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ నేతలు బేరా బాలకిషన్, బోయిని శంకర్ యాదవ్, నల్లంకి ధనరాజ్ గౌడ్లు తీవ్రంగా ఖండించారు. సరూర్ నగర్లో ఈ రోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ మహేశ్వరం నియోజకవర్గాన్ని మరో కొత్త నగరంగా తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంటే ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అభివృద్ధిని ఓర్వలేక ప్రజాప్రభుత్వంపై నిందలు వేస్తుందని మండిపడ్డారు. ఖిల్లా మైసమ్మ ఆలయం అభివృద్ధికి అప్పటి సీఎం కేసీఆర్ కోటి రూపాయలు నిధులు మంజూరు చేశారని, సంవత్సరం కింద సబితా ఇంద్రారెడ్డి నానా హంగామా చేశారని, ఇప్పుడు ఆ మైసమ్మ తల్లే సబితా ఇంద్రారెడ్డిని గుడి మెట్లపై కూర్చోబెట్టిందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అనేక సార్లు ప్రోటోకాల్ ఉల్లంఘించిన సబితా ఇంద్రారెడ్డి ఇప్పుడు ప్రోటోకాల్ పాటించడం లేదని నిరసన తెలపడం విడ్డూరంగా ఉందని అన్నారు. ప్రజా ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తే ప్రజలే వారికి తగు బుద్ధి చెబుతారని అన్నారు. కార్యక్రమంలో రంజిత్, గంగం కిషోర్, ఇమ్రాన్ అలీ, జంగారెడ్డి, పులి గౌడ్, యూనిస్, వీరమల సుధాకర్ గౌడ్, అరుణ, సంగీత, సంతోష్, అప్పారావు, రాజా, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఖిలా మైసమ్మ దేవాలయం వద్ద మేము చాలా పవిత్రంగా భావిస్తాం. మాకు అమ్మవారు, మాకు చాలా భక్తి ఖిలా మైసమ్మ అంటే చాలా మా అందరికీ కూడా నమ్మకం. ఆ దేవాలయం దగ్గర నిన్న సరే బాలాపూర్ మండలం, సరూర్నగర్ మండలంకి సంబంధించి బోనాల పండుగ చెక్కులను కూడా నిన్న డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అధికారులు పెట్టినారు. అక్కడ పెట్టినప్పుడు మరి అందరినీ కూడా పిలిచినారు. ఎవరెవరైతే దేవాలయ కమిటీ వాళ్ళ సభ్యులు ఉన్నారో, గతంలో ఆనవాయితీ ఎట్లయితే వస్తున్నదో వాళ్ళందరినీ కూడా పిలిచినారు. నిన్న నిన్న పిలిచినప్పుడు అధికారులు అందరినీ కూడా ఎవరెవరికి ఎక్కడ స్థానం కేటాయించాలనేది స్పష్టంగా వేదిక మీద అన్ని కూడా చెప్పెట్టినారు. నేను ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నా, మా శంకర్ యాదవ్ సీనియర్ నాయకుడు ఉన్నా, ధనరాజు ఉన్నా, ఇవన్నీ కూడా మమ్మల్ని లోపల పోనీయలేదు. అధికారులు చెప్పారు, సార్ ఇది నిజంగా కూడా ప్రోటోకాల్, ఇది ప్రోగ్రామ్, ఇది మీరు ఎవరు కూడా పోవద్దు, కేవలం హాల్లోకి బెనిఫిషియర్సే పోవాలన్నప్పుడు తప్పకుండా మేమందరం కూడా గౌరవించి మాకు ఈ ప్రాంతంలో మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మద్దతు ఇవ్వాలన్న ఆలోచనతోని ఒక పెద్ద మనసుతోని మేమందరం కూడా బయట ఉన్నాం. మరి అందరం బయట ఉన్నాక కేవలం లోపల బెనిఫిషియర్స్ అందరూ కూడా కూర్చున్నారు. మరి ఎండోమెంట్ అధికారులందరూ కూడా లోపల ఉన్నారు. మరి అమ్మవారు సబితమ్మ గారు వచ్చారు, ఆమె ఎమ్మెల్యే గారు కాబట్టి మరి ఆమె వస్తూ వస్తూనే ఒక ఇరవై ముప్పై మందిని ఎన్టీఆర్ వాళ్ళను, రామకృష్ణపురం వాళ్ళను మరి అందరిని కూడా పిలుచుకొని దౌర్జన్యంగా లోపలికి పోతా ఉన్నారు. అక్కడ పోలీసు అధికారులు కూడా చెప్పినారు, అమ్మా మీరు వెళ్ళండి, ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్, దయచేసి మీరు ఎవరిని పడితే అలా లోపలికి తీసుకురావద్దు, మీరు వెళ్ళండి, మీరు పోయిన తర్వాత మీకు ఉండే మీకు మంచి స్థానం ఉంటుంది లోపల, అక్కడ కూర్చోండి, కూర్చున్న తర్వాత కార్యక్రమం మొదలు పెడదామని చెప్పి పోలీసులు స్పష్టంగా చెప్పినారు. మరి ఆమె దౌర్జన్యంగా ఏం ఏమనుకుంటున్నామని చెప్పి అక్కడ ఉన్నటువంటి మా ఏసీపీ కృష్ణయ్య గౌడ్ గారిని కూడా బెదిరించి లోపలికి వచ్చింది.
ఎందుకు మా కిష్టయ్య గారు బలహీన వర్గాల వ్యక్తి కాబట్టి ఆయనను బెదిరించి లోపలికి వచ్చింది. అయినా సంశ సమయాలతో నేను అందరూ కూడా కార్యక్రమానికి కూర్చున్నాం. మరి పోవడం పోవడమే ఆమె ముందు పథకం ప్రకారం, ఆమె ఒక పద్ధతి ప్రకారం మరి పోయి కింద కూర్చున్నది. ఇంకా స్టేజ్ మీద పిలవలేదు, కింద కూర్చున్నది. కింద కూర్చొని కార్యక్రమం స్టార్ట్ అవుతున్నప్పుడు ఏసీపీ గారు పిలిచినారు, అమ్మ మీరు పైకి రావాలా, కింద కూర్చోద్దు, లేదంటే గౌరవంగా ముందు కూర్చోండి, మరి మీ అధికారులందరూ కూడా ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తారని చెప్పినారు. వాళ్ళని బెదిరిస్తూ ఉన్నది. ఇంకా కార్యక్రమం స్టార్ట్ కాలేదు. అంటే ఆమె ప్లాన్ ప్రకారం ఆమెకు ఈ మధ్య మరి వాళ్ళ టీఆర్ఎస్ పార్టీలో మరి వాళ్ళ నాయకులు నమ్మే పరిస్థితులు లేరు. ఈ విధంగా నన్ను హైప్ చేసుకొని కేటీఆర్ దృష్టిలో పడాలి, కేసీఆర్ దృష్టిలో పడాలి అని కొంత ఒక హైప్ను తీసుకురావాలని ఆలోచనతోటి ఆమె కింద కూర్చొని డ్రామా చేసింది. ఆమె కింద కూర్చుందండి, ఎవరు కూడా తప్పు, నీకు గౌరవమైన స్థానం ఉన్నది. ఫస్ట్ రావడం రావడమే కింద కూర్చొని హంగామా ఆర్భాటం స్టార్ట్ చేసింది. మరి దీనికి మరి ఎండోమెంట్ అధికారులు కూడా అందరూ కూడా పిలిచినారు, అమ్మ మీరు పైకి రండి, పైకి రండి, వీళ్ళు ఇతను ఎండోమెంట్ అధికారి, వీళ్ళు ఉన్న వాళ్ళంతా కూడా వీళ్ళ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ముందే తెచ్చుకుంది, వాళ్ళ సంబంధం లేదు. అంటే ఇవన్నీ కూడా ఇంత బతిమలాడి ఏసీబీ గారు బతిలాడి ఎండోమెంట్ అధికారులు బతిమలాడినా కానీ పైకి రాలే, కింద కూడా కూర్చోలే. మరి దీనికి మరి పిలిచినప్పుడు మరి పైకి మా వేణుగోపాల్ గారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు, సీనియర్ నాయకులు అయిన కాంగ్రెస్ పార్టీలో మా సబితమ్మ గారు కూడా తెలుసు. వేణుగోపాల్ గారు కూడా పిలిచి పైన కూర్చోబెట్టారు. పైన కూర్చోబెట్టిన తర్వాత మరి మరి అధికారులందరూ కూడా వాళ్ళందరూ కూడా పిలుస్తూ ఉన్నారు. స్థానికంగా చైర్మన్ గారిని, స్థానికంగా ఉన్నటువంటి ప్రోటోకాల్ ఎవరైతే వాళ్ళందరూ కూడా స్టేజ్ పిలుస్తూ ఉన్నారు. ఈమె కావాలని చెప్పి మా మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారిని కూడా పిలిచినారు. ఎస్, తప్పకుండా పిలుస్తారండి. ఏ తప్పకుండా పిలవకూడదా? రావద్దనడానికి మీరెవరండి? మిమ్మల్ని పిలవకపోతే బాధ, కానీ రావద్దనడానికి మీరెవరు? ఎస్, కేఎల్ఆర్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారండి ఈ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున. మరి ఆయన ఎన్నో సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాడు. మీరు ఆ పని చేయడం లేదు. మీరు కేవలం నాటకాలు చేస్తూ రోజు కార్యక్రమం చేస్తూ కానీ ఏదో హైప్ కార్యక్రమాలు చేస్తున్నారు కానీ అధికార అధికారిక కార్యక్రమాలు ఎక్కడ కూడా డబ్బులు తెచ్చే కార్యక్రమం కానీ ఫండ్స్ తెచ్చే కార్యక్రమం కానీ మీరు చేయడం లేదు. ఆయన అధికారులందరూ కూడా సమన్వయం చేస్తూ మరి మా కేఎల్ఆర్ గారు అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. మొన్న బడంపేటలో నీవు అన్యాయం చేసినటువంటి దళిత బిడ్డల భూములన్నీ కూడా లాక్కొని మీ ఇంద్రారెడ్డి పేరు చెప్పు, సబితా ఇంద్రారెడ్డి పేరు చెప్పి నువ్వు పేర్లు పెట్టుకున్నావు. అక్కడ అక్కడ మా దళిత బిడ్డలందరూ కూడా మరి చాలా రోజులు నిరాదీక్షలు చేసినారు, చాలా రోజులు బాధపడ్డారు. మొన్న మా కేఎల్ఆర్ గారు బడంపేటలో మొత్తం తిరిగి మీ భూములు మీకు ఇస్తాం, మీ దగ్గర ఎవరైనా వస్తే ఖబర్దారని చెప్పి హెచ్చరించిండు. అక్కడ మా దళిత బిడ్డలందరికీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి కేరళని ఎందుకు పిలవద్దండి? తప్పకుండా పిలుస్తాం. మిమ్మల్ని పిలవకపోతే బాధ ఇబ్బంది, కానీ కేరళని ఎందుకు పిలవద్దండి? తప్పకుండా పిలుస్తాం. మరి అది మనసులో పెట్టుకొని ఏదేదో కార్యక్రమం చేసి చేసింది ఆమె. నిన్న ఎవరు ఎన్ని చేసినా ఏం చేసినా ప్రజలందరూ బెనిఫిషియర్స్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసిన చెక్కులు.
అందరు కూడా డిస్ట్రిబ్యూషన్ చేసి చెక్కినాం. ముప్పై ఆరు చెక్కులేమో అందరు కూడా ఇవ్వడం జరిగింది. అందరు కూడా సంతోషంతో పోయారు, అరే సబితమ్మ లేని పంచాయతీ పెట్టి మాకు ఇబ్బంది అయిందని చెప్పి. మాది ఒకటే బాధ, ఇక్కడ ఏసీపీ గారిని అందరినీ కూడా బెదిరిస్తూ ఉంది. చేయి చూడండి ఒకసారి, బెదిరిస్తూ ఉంది. ఈ దౌర్జన్యం ఏందండి? మీకు ఎమ్మెల్యేగా మీకు సరైన గౌరవం రాకపోతే, ఎమ్మెల్యేగా మిమ్మల్ని గౌరవించకపోతే కదా సమస్య. నీవు మనసులో ఏదో పెట్టుకొని ఏదో ఇక్కడ అలజడి సృష్టించి ఏదో ఇబ్బందులు సృష్టించి నేను ఒక పెద్ద కేసీఆర్గా గుర్తుప నన్ను నమ్మట్లేదు, నా ఎన్నుకున్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లో పోయినారు, ఇక మిగిలింది నేను ఒక్కదాన్ని, నన్ను నాకు ఇబ్బంది జరుగుతుందని మరి నువ్వు అటు ఇటు జరుగుతున్న జంపింగ్ జరుగుతున్న సమయంలో మరి నిన్ను కేసీఆర్ నమ్మడం లేదు కాబట్టి ఇది ఒక హైప్ క్రియేట్ చేసి టీవీలలో వచ్చే విధంగా చేసి వాళ్ళ దృష్టిలో పడాలని చేసిన తాపత్రయం. నీకు మేలు జరిగితే నష్టం లేదు, కానీ మా మహేశ్వరం నియోజకవర్గం ప్రజలను ఇబ్బందుల పాలు చేయొద్దని చెప్పి నేను సబితా ఇంద్రారెడ్డి గారికి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాదు, నిన్న ఆమె కార్యక్రమానికి ఇంత జరిగిన చెక్కులిచ్చే కార్యక్రమం ఉండాలి. ఎస్, నీకున్న హక్కుల కోసం పోరాడితే తప్పులేదు. నిన్న కిలా మైసమ్మ దేవత అంటే మా సరూర్నగర్ గ్రామ ప్రజలకు ఆరాధ్య దైవం. ఆమె ఇంతకుముందు కోటి రూపాయలు శాంక్షన్ చేస్తున్నని చెప్పి అబద్ధాలు ప్రచారం చేసి ఫౌండేషన్ స్టోన్ కూడా వేసుకుంది అక్కడ నిన్న. అందుకే మా కిలా మైసమ్మ అమ్మవారు ఆమెకు పనిష్మెంట్ ఇచ్చి మెట్ల మీద కూర్చోబెట్టి మరి పనిష్మెంట్ ఇచ్చిందనే మాట మేము బలంగా నమ్ముతున్నాం. మా కిలమైసమ్మ అమ్మ ఆగ్రహానికి గురైంది సబితమ్మ అని చెప్పి బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే మాకు చాలా గౌరవం, మాకు చాలా భక్తి. మేము బోనాల పండుగలు ఎక్కిస్తే ఆ రోజు అడవి ఉన్నా కానీ కిలమైసమ్మ దగ్గర పోయి బోనాలు ఎక్కించేది. ఆ రోజు పాములు తేళ్ళు ఏమేమో ఉండేది, అయినా కానీ దాటుకుని పోయేది అమ్మవారి దయవల్ల మాకేం కాకపోయేది. అలాంటి అమ్మవారికి నువ్వు అన్యాయం చేసినావు, అలాంటి అమ్మవారిని దేవాలయాన్ని అభివృద్ధి చేయలేదు, అలాంటి అమ్మవారికి నువ్వు కిలమైసమ్మ దేవాలయానికి కోటి రూపాయలు శాంక్షన్ చేస్తున్నా చెప్పి అబద్ధ ప్రచారాలు చేసినావు. కాబట్టి నీకు పనిష్మెంట్ ఇచ్చింది కిలమైసమ్మ దేవ అమ్మవారు అని చెప్పి మేము బలంగా సరూర్నగర్ ప్రజలను నమ్ముతా ఉన్నాం. కాబట్టి మేము రాజకీయాల దృష్టికి పోకుండా అమ్మ మీరు అభివృద్ధికి మా కేఎల్ఆర్ గారిని కూడా వస్తారు, మీరు కూడా రండి, ముఖ్యమంత్రి గారికి వెళ్దాం, ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం చేద్దామనే మాట తెలియజేస్తూ, మరి మొన్న మా ముఖ్యమంత్రి గారు లష్కర్గూడలో మరి ఒక కాటమయ్య గౌడ సోదరులందరికీ కాటమయ్య సేఫ్టీ కిట్లని ఇచ్చినాడు. ఆ ప్రాంతంలో మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు, అది ఇబ్రాహీంపట్నంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం. నిజంగా మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. మహేశ్వరంను మరో సిటీగా డెవలప్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. మహేశ్వరం నియోజకవర్గాన్ని ఒక బలం, ఒక పెద్ద సిటీగా తయారు చేయబోతున్నాం, హబ్గా తయారు చేయబోతా ఉన్నాం, హైటెక్ సిటీగా తయారు చేయబోతా ఉన్నాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. మేమందరం కూడా సంతోషపడ్డాం. ఇవన్నీ కూడా సబితమ్మ ఎక్కడ ఈ ముఖ్యమంత్రి గారి పేరు వస్తుందో, ఎక్కడ మా కే కేఎల్ఆర్ గారికి పేరు వస్తుందో, ఎక్కడ తీగల కృష్ణారెడ్డి గారికి పేరు వస్తుందో, మరి ఎక్కడ చల్లా నరసింహారెడ్డికి పేరు వస్తుందో, మరి ఎక్కడ మా దీపా భాస్కర్కి పేరు వస్తుందో అని చెప్పి ఈర్ష్యతోని ఇక్కడ పునాదులన్నీ సబితమ్మ కదిలిపోతా ఉన్నాయని చెప్పి ఏకైక భావనతోని మరి అభద్రతా భావంతో నిన్న గలాట సృష్టించింది. కానీ అది సరైన పద్ధతి కాదు సబితమ్మ అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజకీయాలు చేయాలనుకుంటే తప్పకుండా రాజకీయాలు చేయడానికి మేమందరం కూడా సిద్ధం. కానీ నువ్వు కావాలని చెప్పి అలజడి సృష్టించి మహేశ్వరం నియోజకవర్గాన్ని అభివృద్ధిని ఆపితే తప్పకుండా మేమందరం కూడా సరైన విధంగా సరైన పద్ధతిలో జవాబు చెప్తామనే మాట మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల తరఫున, ముఖ్యంగా మా సరూర్నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన, సరూర్నగర్ డివిజన్ ప్రజల పక్షాన మరి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అమ్మగారు, మీరు రాజకీయాలు చేయకండి, రండి, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందాం రండి. మీరు ఎక్కడైతే చేయాలనుకున్న ఆగిపోయిన కార్యక్రమాలు ఉన్నాయో మనం ఇద్దరం కూడా కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మందికి మరి ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు కూడా సవరించుకుందాం అనే మాట మరొకసారి తెలియజేస్తూ, మరి నిజంగా మీరు వ్యక్తిగత ప్రతిష్టకు పోవద్దు. ఇప్పుడు కూడా వ్యక్తిగత ప్రతిష్ట పోద్ది, రాజకీయాలు వచ్చినప్పుడు మళ్ళీ ఐదేళ్ల నాడు మరి ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఎవరు ప్రజలు నిర్ణయించిన ఒక పోరాట యోధునిగా ఇప్పుడు కిచ్చెన్న గారి లక్ష్మారెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడితే, మా కిచ్చెన్న గారి లక్ష్మారెడ్డి ఒక పదవి ఉండగానే పనిచేయడమ్మా, పదవి లేకున్నా నీకంటే కూడా బాగా పనిచేస్తుండనే మాట ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నామనే మాట మరొకసారి తెలియజేస్తూ, సబితా ఇంద్రారెడ్డి గారు రాజకీయాలు వద్దమ్మా, అభివృద్ధి మీద రండి, మేమందరం కూడా వస్తాం. ఇగో ఇది చూసి మేము గర్వపడ్డామమ్మా, మహేశ్వరాన్ని మరో సిటీగా చేస్తామంటుడు, ఇంతకన్నా చక్కగా ఏం కావాలి? మరి ఈ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో మీరు రావడానికి విశ్వ ప్రయత్నం చేశారు. బహుశా ఏదో జరిగి ఉన్నట్టుంది, పాపం మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ముందే వెళ్ళిపోయారు కాబట్టి కొంత మీరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టుంది. దయచేసి ఇవన్నీ బంద్ చేయండి. ఐదు ఏళ్ళు అయితే ఎంత ఎమ్మెల్యే ఉంటారు కాబట్టి రండి, మేము కూడా మీతో కలిసి వస్తాం, మీరు కూడా మాతో కలిసి రండి, కలిసి సమస్యలు పరిష్కరించుకుందాం, ఈ నియోజకవర్గ ప్రజాన్ని సస్యశ్యామలం చేసుకుందాం అనే మాట మరి సరూర్నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పక్షాన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, మాకు ఇన్ఛార్జ్ అయిన వేణుగోపాల్ గారు వచ్చారు. అక్కడ టీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నాం. సబితమ్మని స్టేజ్ పైకి రామన్నాము. ఆమె ఏం చేసిందంటే అక్కడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళకు రెస్పాన్స్ లేకుండా వాళ్ళని కింది దిగండి, ఫస్ట్ కింది దిగితే మేము మీదికి ఎక్కుతామని ఆమె కింద ఊకొని కొద్దిగా న్యూసెన్స్ చేసింది. మేము ఒక ఎమ్మెల్యేకు ఎంత గౌరవం ఇచ్చామంటే మా వేణుగోపాల్ గారు కిందికి దిగి, అమ్మ నువ్వు ఎమ్మెల్యేవు, ప్రోటోకాల్ ప్రకారం నీతోనే మేము చెక్కులు ఇప్పిస్తాము, నువ్వు పైకి రా అమ్మా అని బతలాడిండు. దానికి ఆమె వినలేదు, కొంచెం న్యూసెన్స్ చేసింది. అది ఎంతవరకు సాధ్యం చెప్పండి? ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా మేము మంచి గౌరవం ఇచ్చినాం ఆమెకు, దాన్ని ఆమె నిలబెట్టుకోలేదు. అట్లయినా కానీ కూడా కార్యకర్తలు అలా కార్యకర్తలతోని ఉచ్చగొట్టింది, రెచ్చగొట్టి దాన్ని గొడవలాగా చేసింది. తప్పు ఆమెదే, మేము ఏడవి తప్పు చేయలేదు. మా వీడియోలు చూడండి, మాది ప్రోటోకాల్ ప్రకారం ఆమెకే విలువ ఇచ్చినాం. ఆమె కింద పోయి కూకున్నాడు ఏమైనా పద్ధతేనా? ఆమెకు ఒక కుర్చీ అనేది ఉంది, ఒక ఎమ్మెల్యేగా మేము గౌరవించినాం, ఆమె చేతి మీదనే మేము చెక్కులు ఇస్తున్నాం, అది ఆమె వినలేదు. అట్లనే లొల్లి లొల్లి చేసి కార్యకర్తలతోని మొత్తం న్యూసెన్స్ చేసి ఆమె ఆ కింద కూకోవడం జరిగింది.
అది ఎంతవరకు సాధ్యం? దాన్ని ఇంకా మళ్ళా మీడియాలో మొత్తం ఏం చేస్తుందంటే ఆమె, మేము ఆమెకు ప్రోటోకాల్ ప్రకారం ఆమెని విలువ ఇయ్యలేదని అంటుంది. అమ్మా దండం పెడతాం రా అమ్మా మీద కూర్చో అని మేము అన్నాం. అన్నప్పుడు ఆమె దాని దాని విలువ ఉంచుకొని ఆమె మీదకి వస్తే ఎంత బాగుంటుండే. కానీ ఆమెదే కదా ఇజ్జత్ పోయింది, మాది కాదు కదా. మేము గౌరవించినాం, ఒక ఎమ్మెల్యేగా విలువ ఇచ్చినాం, ఆ విలువను కాపాడుకోలేదు. కానీ ఇప్పుడు ఏమైపోతుంది, ఆమెకే రిమార్క్ వస్తుంది. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కనీసం మాకు స్టేజ్ మీద విలువ లేదు. అట్లయినా మేము దూరం ఉండి ఇప్పుడు వాళ్ళ కార్యక్రమం చేసుకుంటప్పుడు మేము న్యూసెన్స్ చేయలేదు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చింది, మేమెందుకు ఉండొద్దు స్టేజ్ మీద అని మేము అడిగాం. మీరు ఉండొద్దు, మీరు అందరు కింది దిగాలని అంటే ఇది ఎంతవరకు సాధ్యం? ఇప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము ఏదైనా చేసుకుంటాం, నీకు బీ విలువ ఇచ్చినాం, నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు వచ్చి నువ్వు కూకోమన్నాం, కానీ నువ్వు వినలే కదా, తప్పు నీదే అమ్మా.
సబితా ఇంద్రారెడ్డి గారు ఫస్ట్ వచ్చింది, వచ్చి పైన కూర్చుంది. పైన కూర్చున్నదేమో మీడియా సోదరులు హైలైట్ చేయలేదు, పత్రికా సోదరులు హైలైట్ చేయలేదు. నిన్న ట్విట్టర్లో హరీష్ రావు కేటీఆర్ పెడతాడు, మా శాసనసభ్యురాలకి గౌరవం ఇవ్వలేదు, కింద కూర్చోబెట్టిర్రు అంటారు. నిన్న పైన కూర్చోబెట్టి గౌరవం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదేంటంటే మీకు తెలియాలి, పత్రికా సోదరులకు కూడా తెలియాలి. సబితమ్మ ఎడ కూర్చోరు కనబడుతుంది కదా. సబితమ్మని మా ఇన్ఛార్జ్ గారు వచ్చి పైకి తీసుకెళ్ళి స్టేజ్ మీద కూర్చోబెట్టాడు. ఈ స్టేజీ కూర్చోబెట్టి నన్ను గౌరవం ఇవ్వలేదు, పైన కూర్చోబెట్టలేదని అనడం ఎంతవరకు కరెక్ట్? అంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులను రెచ్చగొట్టి మా మీద బుసిగొల్పడం ఇది కరెక్టా? మీరు గతంలో మంత్రిగా పనిచేసారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, ఓడిపోయిన కార్పొరేటర్లని వార్డు మెంబర్లని నువ్వు తీసుకో పైన కూర్చోబెట్టినావు, అది ఎంతవరకు కరెక్టు? అదే మా కాంగ్రెస్ పార్టీ గెలిచిన వాళ్ళని కూడా నువ్వు పైకి విలువలేదు, అవమానం చేసినావు. ఆ రోజు గుర్తు రాలేదా ప్రోటోకాల్? ఈ రోజేమో కేటీఆర్ హరీష్ రావు ప్రోటోకాల్ ప్రకారంగా మా ఎమ్మెల్యేని కింద కూర్చోబెట్టినంటే కాంగ్రెస్ పార్టీ సంస్కారం అది కాదు. మా మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సంస్కారము ఎదుటి పార్టీలను కూడా రెస్పెక్ట్ ఇచ్చి కూర్చోబెట్టే పార్టీ మా. మేము ఆ సంస్కారం నేర్చుకున్నాం, మీలాగా గుండాయిజం రౌడీజం నేర్చుకోలేము. మేము మిమ్మల్ని పిలిచినాం, అమ్మ రామ్మ పైకి రండి, మీరు ఎమ్మెల్యే గారు మీ చేతుల మీద చెక్కులు పంపిణీ చేద్దామంటే మా స్థానిక ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు వచ్చారు. ఒక కాంగ్రెస్ పార్టీలో చేతి గుర్తు మీద పోటీ చేసిన అభ్యర్థి అతను ఓడిపోయిండు. ఓడిపోతే మేము పైన కూర్చోబెడతామంటే కేఎల్ఆర్ పైన ఉంటే నేను రాను అంటది. మనం ఇంటికాడ దావతా ఇది? నేను ఆయన వస్తే నేను రాను దావతానికి? ఇది ఇది అధికారంగా జరుగుతుంది. ఓ ఓడిపోయినా కానీ మా ఇన్ఛార్జు, మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే తను మీకేమైనా దుష్మన్లు ఉంటే బయట చూసుకోరి. ఇది గౌరవంగా ఇది జరిగే ప్రోగ్రామ్. ఇది ఆయన ఉంటే నేను ఉండకపోను, ఇది కరెక్ట్ కాదు. సబితమ్మ గారు గతంలో మీరు కాంగ్రెస్ పార్టీలో రెండు సార్లు మంత్రిగా పనిచేసారు, మీకు మంచి రెస్పెక్ట్ ఉంది. ఇప్పటికి కూడా మేము రెస్పెక్ట్ ఇస్తాం సబితమ్మ గారికి, ఆ గౌరవం ఇస్తాం. నిన్న కూడా welcome చేసినాం, మేము కాంగ్రెస్ పార్టీలో welcome చేసినాం. అమ్మ రండమ్మ అని చెప్పి తీసుకుపోయినాం, స్టేజ్ మీద కూర్చోబెట్టినాం. కావాలని గలాట చేసి టీవీలల్లో హైప్ క్రియేట్ చేసుకోవాలని, పేపర్లో క్రియేట్ చేసుకోవాలని ఏదో దొరికింది ఛాన్స్ హైలైట్ చేయాలని చేసారు. ఆ సంస్కృతి కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మేము సబితా ఇంద్రారెడ్డి గారికి మేము గౌరవిస్తున్నాం. మీరు అధికార పార్టీలో మేమున్నాం, మీకు మీకు కూడా అదే రెస్పెక్ట్ ఇస్తున్నాం. మీరు మళ్ళీ ఒకసారి ఇలాంటి మీ కార్యకర్తలు ఇలా చేయొద్దని, అధికార పార్టీలో ఉన్నాం మేము, అదే గౌరవం మీకు ఉంటుంది. మీరు కార్యక్రమాలు ఏ కార్యక్రమం తీసుకున్నా మీరు డెవలప్మెంట్ మీద చూపించండి. ఈ కసి నిన్న కసి చూపించారు కదా మీ కార్యకర్తలతోని కింద కూర్చొని, గవర్నమెంట్ మీద చూపించి డెవలప్మెంట్ చేయండి. రోడ్లు సరిగా లేవు, డ్రైనేజీ లేదు, పార్కులు లేవు, కమ్యూనిటీ హాల్స్ లేవు, మహిళా భవన్లు లేవు, దాని మీద లేదు శ్రద్ధ. గడబడి చేయాలి, టీవీలోకి ఎక్కాలి. ఇది కాదు కరెక్టు. మేము కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజల పక్షాన పోరాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజల ప్రజల కోసం ఏమైనా చేస్తాం మేము. మా ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు ఉన్నారు, మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చెల్లా నరసింహారెడ్డి గారు వచ్చారు, మా రేవంత్ అన్న ఉన్నాడు, ఇక్కడ దీప భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, మేము మేయర్ గారు వచ్చారు. మేమందరము పదవిలో ఉన్న వాళ్ళు, వాళ్ళని మీరు అవమానపరిస్తే ఎట్లా? మేము సబితమ్మ గారు చేస్తున్నాం. మళ్ళీసారి ఇది రిపీట్ కాకుండా చూడాలని కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తాము.